Hello friends, welcome back to our channel. So ఇది అయోధ్య ప్రాణ ప్రతిష్టనా రోజు మేము ఇలా కల్లాపి జల్లి మంచిగా ముగ్గులు పెట్టేసుకున్నాం. పొద్దున్నే లేచి కల్లాపి జల్లుకుని అన్ని ముగ్గులు పెట్టేశాం. సో ఇది మేము ఒక పండగలాగా జరుపుకోబోతున్నాం. అందుకే మేము అన్నదానం చేయాలని అనుకున్నాం. ఇది నాకు అచ్చం శ్రీరామ పండగలాగానే అనిపిస్తుంది. శ్రీరామనవమి రోజు ఎలా చేసుకుంటామో అలానే అనిపిస్తుంది. సో ఇది మన ఐదు వందల ఏళ్ళ నాటి కల నెరవేరింది కదా. శ్రీరాముడు అయోధ్యలో ప్రాణప్రతిష్ఠాన చేసిన రోజు చాలా చాలా హ్యాపీగా అనిపించి మేము ఇది ఒక పండగలాగా, ఒక దివాళీలాగా సెలబ్రేట్ చేయాలని ఇదంతా ప్లాన్ చేసుకొని అంతా చేసాము. ముందు రోజు వీడియో పెట్టాను, హడావిడి ఎలా ఉందో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. సో ఇక్కడ మేము అందరం గల్లీలో అందరం కలిసి ఇలా వెజిటేబుల్స్ కట్ చేయడం, వంటలు చేయడం ఇదంతా చేస్తున్నాం. వంటలు చేసేది కూడా అనిల్ వాళ్ళ మేనమామనే చేస్తున్నాడు మొత్తం. సో ఇక్కడ గల్లీలో అందరం కలిసి వెజిటేబుల్స్ కట్ చేయడం అందరం కలిసి చేసుకుంటాం. ఇక్కడ వంటలు కూడా అన్నీ ప్రిపేర్ చేస్తుండ్రు ఆ రోజు అంతా తినడానికి. సో మేము ఏ పండగ అయినా కానీ మేము కలశాలు ఎత్తడం అది మాది ఆనవాయితీగా ఉంటుంది. గల్లీలో అందరం కలిసి ఒక కలశం ఎత్తుతామన్నట్టు. అంటే దానిది అంటే ఒక రాగి బిందెలో కొద్దిగా పసుపు కుంకుమ వేసేసి అది తలపైన పెట్టుకొని ఊరేగిస్తామన్నట్టు. కొబ్బరికాయ అంటే కలశం పెట్టుకొని ఆ వాటర్ లాస్ట్కి దేవునికి మేము పోసేస్తామన్నట్టు. ఇది తరతరాలుగా వస్తుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇలా అందరం కలశాలు ఎత్తుకొని వెళ్తామన్నట్టు. ఊరే ఆ ఊరేగించి లాస్ట్కి ఆ వాటర్ మేము దేవునికి పోసేస్తాం.
గాడి గిన్నట్టు.
సో లాస్ట్కి అలా ఊరేగించిన తర్వాత లాస్ట్కి టెంపుల్ దగ్గరికి వచ్చేసి ఈ కలశాలన్నీ పెట్టేస్తున్నాము. ఇది ఇది అనే కాదు, మేము పోషమ్మలప్పుడు కూడా ఇది చేస్తాము. పోషమ్మలప్పుడు కూడా ఇలా కలశాలు తీసుకొచ్చి వాటర్స్ అన్నీ దేవునికి పోస్తాము అన్నట్టు. ఇది ఇక్కడ మా ఊర్లో ఇలా చేస్తారన్నట్టు. సో మేము శ్రీరామనవమి రోజు కూడా పండగలాగా జరుపుకోవాలని భావించి ఇదంతా మేము క్లీన్ చేసుకొని ఫస్ట్ ముందు రోజు అంతా క్లీన్ చేసుకొని ప్రిపేర్ అయ్యాము. సో ఇలా టెంపుల్లో తీసుకొచ్చిన కలశాలన్నీ ఇలా పక్కకి పెట్టేస్తున్నాము. ఇలా పక్కకి పెట్టేసిన తర్వాత లాస్ట్కి ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఫోర్కి అలా మేము దేవునికి ఆ వాటర్ పోసేస్తామన్నట్టు. ఇలా అందరం గల్లీలో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం ఒక పండగలాగా. ఒక పండగ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలా సెలబ్రేట్ చేసుకున్నాం. సో ఇవే అన్ని కలశాలు, అందరూ ఎత్తుకొచ్చిన కలశాలు. సో ఇవన్నీ మేము ఫోర్కి అలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఫోర్కి ఆ వాటర్ అన్నీ దేవునికి పోసేసి మొక్కుకుంటాం. సో ఇక్కడ చూడండి, నేను మాల ప్రిపేర్ చేశానని చెప్పాను కదా ముందు రోజు, మాల కూడా వేశాను, శ్రీరాముని కూడా వేశాను పెద్ద మాల వన్ నాట్ ఎయిట్ది. ఆంజనేయునికేమో eleven twenty one twenty one ఆకులు చేసి పెట్టేశాను. సో ఇక్కడ మా పూజ కూడా స్టార్ట్ అవుతుంది, చూసేయండి. పూజలో మేమే ఇద్దరమే కూర్చున్నాము. సో అది చూడండి, ఆ మాల నేనే ప్రిపేర్ చేశాను. ఇక్కడ మొత్తం డెకరేషన్ చేసాము. పొద్దున్నే లేచేసి కల్లాపి జల్లుకొని అంతా డెకరేషన్ చేసుకొని ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తున్నాం మేము. శ్రీరాముని రోజు ఇలా పూజ చేసుకున్నాం మేము అందరం కలిసి. సో యాక్చువల్ పూజ స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
హరి ఓం. ఓం శుభం దీపం వెలిగించు. ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఇట్లా పట్టుకో. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాదీపదేవతాయే నమో నమః. హరి ఓం. ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి. నూనె అంత తడుస్తుంది. సర్వభ్యే దేవభ్యో నమః, సర్వభ్యే స్త్రీరభ్యో నమః, సర్వభ్యే బ్రాహ్మణభ్యో నమః, సర్వభ్యే మహాజనభ్యో నమః. శ్రీ గాయత్రి దేవతాభ్యో నమః. పుణ్యం పుణ్యాం దీర్ఘమాయురస్తు. కంకణాలు.
ఓం నారాయణాయ స్వహ. ఓం మాధవాయ స్వహ. ఓం గోవిందాయ నమః. ఓం మమోపాదదుర్దక్షద్వారా శ్రీ పరమేశ్వర విద్యార్థశుభే శోభనే మూర్త మహావిష్ణో విద్యా పర్వతమానస్య అర్ధబ్రాహ్మణ ద్వితీయ ప్రాద్వే శ్రీశ్వేతవరాకల్పే వైవస్మణవంతరే కలియుగే కలిప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరి విఘ్నస్య జాయతే శ్రీమహాగణాధిపతయే నమః. హరి ఓం షష్ఠదైతం అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. ఓం యస్య నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళం తయో సంస్మరణాం పుంసాం సర్వతో జయమంగళాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజా విశేషాం విశిష్టాయాం శుభపుణ్యతిథః మమాత్మానాం. అందరు అక్షంతలు తీసుకున్నారా? మన ఇంటి దేవునికి తలుచుకున్నాడు, మన ఇంటి దేవునికి తర్వాత మన ఇష్టమైన దేవుడు మనసులో తలుచుకున్నాడు. ఓం శ్రీ మహా ఇష్టదేవతాభ్యో నమః. మన గ్రామ దేవత సిద్ధరామేశ్వర. ఓం శ్రీ మహాగ్రామ దేవతాభ్యో నమః. యోగ సిద్ధరామేశ్వర దేవతాభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి సాధనం యోజీతవ్య మంగళం దీపత్రైలోక్యం త్రాయుర్మాదివ్యరజ్యోతి నమోస్తుతే. ఆ మన గోత్రం చెప్పుకోవాలి, మన మన పేరు, మన మన భర్త పేరు. ఓం శ్రీ మహాభారద్వాజ్ మహర్షి గోత్రస్య నీల్నామధేయస్య అందర్పత్ని సౌభాగ్యవతి దివ్యారాం నామ్యః సహ కుటుంబానాం సపరివారాణాం క్షేమస్థైర్య వీర విజయాభిరారోగ్యం ధనమార్థకామ మోక్ష ఫల సిద్ధార్థం. చెప్పుకున్నారు అందరు. హేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత.
సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ కరేత.
సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోప శాంతయేత.
సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోప శాంతయేత.
జన్మకాలవశాత్ నామకాలవశాత్ నక్షత్రవశాత్ పూజయామి.
జన్మకాలవశాత్ నామకాలవశాత్ నశాపయామి పూజయామి.
సూర్యునికి పూజ చేస్తే ఆత్మ అన్న రోగాలన్నీ వశాత్ అంతర్దశ గండదోష పరిహారార్థం శనిగ్రహ ఆవాయామి స్థాపయామి పూజయామి.
దశవశాత్ అంతర్దశ గండదోష పరిహారార్థం శనిగ్రహ ఆహ్వాయామి స్థాపయామి పూజయామి.
శని పూజ చేస్తే యాక్సిడెంట్లు గిట్లా అయ్యేటి తొలగిపోతాయంట. ఓం రావు అరిష్టేతు.
ఓం రాహు అరిష్టేతు.
ఓం శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేత.
ఓం శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్రపూజాంచ కార్యేత.
శుక్రధ్యానం ప్రవక్ష్యామి పత్ని పీడోప పతి పీడోప పతియుక్త పత్ని పీడోప
శుక్రదానం ప్రవక్ష్యామి. పత్నిపీడోప పతిపీడోప పతియుక్త పత్నిపీడోప
పత్నియుక్త పతి పీడోప
పత్నియుక్త పతిపీడోప శాంతయేత.
శాంతయేత. జన్మకాలవశాత్ నామకాలవశాత్ నక్షత్రవశాత్.
జన్మకాలవశాత్ నామకాలవశాత్ నక్షత్రయామి.
చంద్రునికి పూజ చేస్తే మనసు అన్న రోగాలన్నీ తొలగిపోతాయట, మనసు నిమ్మలం ఉంటాయట. మళ్ళా ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత.
ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కార్యేత.
కుజ ధ్యానం. జపాక సంకాక్షం కాకలశోధగాని పూజాద్రవ్య సంప్రోక్ష దేవాత్మం. ఓం అపవిత్ర పవిత్రావాసరం వస్తుపితే పుండరీకాక్ష సాభాయంద్ర సజీషా క్రియాదీశనోచ సంపూర్ణదాస సాధనం యోజీతవ్య మంగళం దీప్ త్రైలోక్యత ప్రాప భక్తాది ప్రేక్షాం దేవాయ పరమాత్మేతరాయ నమః. దివ్య జ్యోతిర్మోస్తు కలశోధగాని పూజాద్రవ్య సంప్రోక్ష దేవాత్మం. ఓం ప్రకృచ్చే నమః. ఓం వికృచ్చే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతైతప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం వసదాయ నమః. ఓం వసదారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం బుద్ధే నమః. ఓంకారాయ నమః. మరోపచం రామ కోపావే జనం జనం కే దుఃఖ బిసరావే अंतकाल रघुबर पुर जाई जा जन्म और भक्त काई और देवता चित्तन धरी हनुमान सेवी सर्व सुख करी संकट कटे मिटे सब बीरा जो सुमरो हनुमान बलवीरा। जय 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 हनुमान गोसाई कृपारु गुरुदेव कनाई चुड़ी बंजमा सुख कोई जो पढ़े हनुमान चारे। रामचंद्र के काज सवारे लाए सजीवन लखन जियाए। श्री रघुबीर शिवर राय रघुपति की न बहुत बड़ाई तुम मम प्रिय भरती समबाई। सद्बदन तुम रोजस गावे अस कई श्रीपति कंठ लगावे। सनकादि ब्रह्मादि मनीषा नारद शारद सहित ईशा यम कुबेर दिगपाल जहाते कई गोविंद के सके कहाते। तुम पारस ग्रीक निया राम मिलाय राजपद दीना तुमरो मंत्र विभीषण माना। బొట్టు పెట్టుకోవద్దు, తర్వాత పెట్టుకోవాలి, మీ ఇష్టం. ఓం ఆదిశక్తి మహాదేవాయ అంబికాయ పరమేశ్వరాయ ఈశ్వరాయ మహేశ్వరాయ యోగిన్నేనం సర్వభూతేశ్వరాయ నమః. ఆంజయాయ నమః విజయాయ నమః జయంతే నమః శాంభవే నమః శాంత.
ఓం ఆదిశక్తే నమః. మహాదేవాయ నమః. ఓం బీకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం అనేశ్వరాయ నమః. ఓం యోగిన్యే నమః. ఓం సర్వభూతేశ్వరాయ నమః. ఓం జయాయ నమః. ఓం విజయాయ నమః. ఓం జయంతే నమః. ఓం శాంభవే నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మణ్ణే నమః. ఓం బ్రహ్మాండధారిణ్యే నమః. ఓం మహారూపాయ నమః. ఓం మామాయాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం లక్ష్మణే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం భగనేత్రవిదే నమః.